నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Mudra designer studio, Kothapeta, Huda colony. Mudra designer studio Lakshmi గారు మీ అందరికీ పరిచయమే. మీ ఇద్దరం కనబడితే చాలా బాగుందని కూడా కమెంట్ పెట్టారు. Thank you so much అండి. ఈసారి మాత్రం ప్యూర్ తోటి వచ్చేసాం. నేను చెప్పా ప్యూర్లన్నీ దాచుకుంటున్నారండి ఆవిడ, ఇవ్వట్లేదు. ఎన్ని వచ్చాయో చిరారో సిల్క్ అయితే ఏమైనా డిజైన్స్ వచ్చాయండి అసలు. ఇంకెందుకంటే అబ్రాడ్ నుంచి ఇప్పుడు వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును అవును, ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మీ దగ్గరికే వచ్చాం, ఒక సెల్ఫీ తీసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు.
జూన్ జూలై సెలవులు. మరి ఇంకేమి. రెండోది ఏంటంటే ఫంక్షన్స్, పిల్లలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ప్లాన్లు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారికి కొంచెం ప్యూర్ కూడా అవసరం అవుతూ ఉంటాయని. సో మీ దగ్గర కొంత ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కదా, దాని గురించి నేను అడిగేది.
కలెక్షన్ ఒకటి స్పెషల్ ఏంటంటే వన్ డేలో ఈ రోజు తీసుకున్న వాళ్ళకి కూడా రేపుటికి విత్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పాటుగా కస్టమైజేషన్ ఇస్తున్నాము.
మరి ఇంకేమి, అది కూడా ఉంది కదండి.
అది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నా బ్లౌజులు ఎవరు స్టిచ్ అని ఎప్పుడు అడుగుతూ ఉండేవారు కదా, మరి ఆవిడ కుడతారో కుట్టరో నాకు తెలియదు కానీ నా బ్లౌజులన్నీ డిజైన్ చేశారు.
అంటే చాలా డిమాండ్తో నడుస్తుంది, చాలా తక్కువగా.
అది అందుకోసమనే నేను కమెంట్ మీరు అడిగినప్పుడు కూడా నేను ఆన్సర్ చెప్పట్లేదండి.
అవును
ఎందుకంటే ఒకేసారి పోటెత్తినా వాళ్ళు చేయలేరు.
అవును
ఎంత వర్కర్స్ ఉన్నారు కానీ ఎంతవరకు అంత. దానికంటే కూడా మీరు ఏదైనా డిజైనర్గా అయితే వెళ్ళండి. పెళ్ళిళ్ళుండి ఒక వర్క్ కావాలి, కొంత డిజైనర్గా కావాలనుకున్నప్పుడు వీళ్ళ సర్వీస్ని యూస్ చేసుకుంటే బాగుంటుంది. అందుకోసమే నేను ఎక్కడ కమెంట్కి నేను ఆన్సర్ కూడా ఇవ్వట్లా.
అవును అవును.
ఎందుకంటే ఒకే ఏకదమన వచ్చేసిన రెగ్యులర్ బ్లౌజులు అంటే మీకు టైం వేస్ట్ అయిపోతుంది.
నేను వర్కర్స్ మీద డిపెండ్ అవ్వను, నేనే చెప్పాలి, నేనే కలర్ కాంబినేషన్స్ సెలెక్ట్ చేయాలి, అందుకని చాలా లిమిటెడ్ చేస్తాను.
మీరు నమ్మరు కానీ నిజంగా లక్ష్మి గారు, నేను మా అమ్మాయికి మా కోడలికి ఇద్దరికి బ్లౌజులు కుట్టించానండి ఇక్కడ. నేను ఊరికే వాళ్ళ ఫొటోస్ చూపించాను, ఆ అంచనాతోటి బ్లౌజ్ భలే డిజైన్ చేయించారండి. నిజంగా తనకి ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఆ వర్క్లో టాలెంట్ ఉండబట్టే అది జరుగుతుంది. మా పిల్లలు కూడా ఆశ్చర్యపోయారు తెలుసా, పర్ఫెక్ట్గా వచ్చింది.
నేను ఛాలెంజ్ చేసి చెప్తా, కళ్ళు మూసుకొని బ్లౌజ్ కటింగ్ చేసేస్తాను. నాతో స్టార్ట్ అయింది అది.
అది దాని వలనే మంచి పర్ఫెక్ట్గా వస్తారు.
మా మాస్టర్ కూడా కాదు, నేనే స్టార్టింగ్ నాకు నేర్చుకున్నాను, వస్తుంది నాకు.
అచ్చా అచ్చా, మీకు వచ్చు. ఎందుకంటే మా అమ్మాయి ఫోటో చూసి కుట్టారు కదా మీరు.
చేస్తాను, అదే అదే అంటాను.
ఓన్లీ ఫోటో ఇవ్వండి, మెజర్మెంట్స్ ఇంకా పంపలేదు మా అమ్మాయి అంటే నేను వెళ్ళిపోవాలి టైం అయిపోతుందంటే ఫోటో చూపించమన్నారు. ఫోటో చూసి అసలు ఆ అమ్మాయి అంచనాకు తగ్గట్టుగా చక్కగా కుట్టేశారండి బ్లౌజ్. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే దూరంగా ఉన్నవారు, మీకు చాలా తక్కువ టైం ఉందనుకున్నవారు, అటువంటి వారు మీరు ఏదైనా ఫంక్షన్ నిమిత్తం మీరు మేడం సర్వీస్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ చీర కొనేసుకుంటే మీరు వచ్చేటప్పటికి మగ్గం వర్క్ అన్నీ రెడీ అయిపోయి కావాలన్నా కూడా అలా డిజైన్ చేయించుకోవచ్చు. ఈరోజు స్పెషల్ శారీస్ ఏంటండి?
Pure Arni handlooms with silk mark certified.
అచ్చా, Arani handlooms. కానీ చూడటానికి నాకు ఎందుకో వెంకటగిరి పట్టు అలా అనిపిస్తుంది.
Pure Arni వెంకటేష్ అంటే వెంకటగిరి కాన్సెప్ట్ యాడ్ అవుతుంది, కానీ ఇప్పుడు ఇది ఉంది ఎగ్జాంపుల్. వెంకటగిరిలో ఈ స్టైల్ అనేది రాదు.
రాదు, అవును.
ఇలా గోల్డ్ సిల్వర్ యాడ్ అయితే వెంకటగిరి అనుకోవడం కాదు, సిల్వర్ యాడ్ అయిన ప్రతిసారి వెంకటగిరి కాదు అట్లా.
ఓకే, అచ్చా, కానీ చూడటానికి మనకు అలా అనిపిస్తుంది కానీ కాదండి, ఇవి ఆరణి పట్టు. ఇప్పుడు కంచిలో ఆరణి పట్టు ఎలా చేస్తారో అలాగే వెంకటగిరి పట్టులో.
6 ప్లే నేత ఉంటుంది, pure silk mark certified, light weight, concept అలాగే ఉంటుంది, కానీ హారణి సిల్క్.
అచ్చా అచ్చా అచ్చా. ఎంత నుంచి ఇవి ధర ఎలా ఉంటాయండి?
ఇవి 10,495 నుంచి 14,995.
అచ్చా, మీరు ఒక్కొక్క ధర ఉన్నాయి కాబట్టి మీరు చూసుకోండి, నచ్చింది పిక్ పెట్టండి, మేడం పంపిస్తే తను ప్రైస్ చెప్తారు. ఓకే, మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఫస్ట్ స్టార్టింగ్ ఎల్లో, గంధం ఎల్లోతో స్టార్ట్ అయ్యాము, రాణి పింక్.
ఎల్లో మంచిగా చాలా బాగుంది, చాలా బాగుంది శారీ ఇది. నెక్స్ట్ శారీ అండి, మొత్తం ఫుల్ బ్రొకెట్ అనుకుంటా కదా, ఫుల్ బ్రొకెట్ వచ్చి బార్డర్ కంచి బార్డర్ వచ్చి మళ్ళీ టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చిందండి. రిచ్ పళ్ళు, చాలా బాగున్నాయి శారీస్. ఆరణి పట్టు శారీస్ అండి, ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి, కొత్త కలెక్షన్ ఇదంతా కూడా. బ్లౌజ్ మీకు ప్రతిదీ కూడా ఇట్లా పట్టు బ్లౌజ్ వస్తుంది. కొన్ని డిజైనర్ బ్లౌజులు వస్తాయి, కొన్ని ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి. 10,995 నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ 4,995 వరకు ఉన్నాయి.
14,000, 14,990.
14,000, సారీ 14,000 వరకు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఇది చూడగానే మీకు నాకు తెలిసి వెంకటగిరి పట్టే గుర్తుకొస్తుంది, కానీ వెంకటగిరి పట్టు కాదు ఇది.
హడావుడి పడకు,
ఆ స్టైల్లో ఆరణి పట్టు శారీ చాలా బాగుంది.
హడావుడి పడకు నువ్వు.
మీనాకారి బుట్టి వచ్చి బిగ్ బార్డర్, మంచి బిగ్ బార్డర్ వచ్చింది, మంచి కలర్. నెక్స్ట్ శారీ వచ్చి కొంచెం టిష్యూ యాడ్ అవుతూ చాలా బాగుందండి. రెండు వైపులా బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి లైట్ కలర్ కదా, చాలా బాగుంది. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టిష్యూ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ మంచి లైట్ లావెండర్ కలర్, మంచి బ్లూ, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవన్నీ 10,995 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 14,995 రూపాయల వరకు ఉన్నాయి. అంటే 14,000 వరకు ఉన్నాయి, సారీ. ఇది మీనా మనకి పైతారీ బోర్డర్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది ఈ కలర్. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, ఆరణి పట్టు, చాలా బాగుంది.
లావెండర్ with royal blue.
ఇవి చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఏదైనా ఒక ఫంక్షన్ మీరు ప్లాన్ చేసుకున్న ధోతి ఫంక్షను, చీర కట్టే ఫంక్షన్, అటువంటి వాటికి చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది మునియా బుట్టి వచ్చింది కదా, చాలా బాగుంది.
పట్టు పట్టు కంచి పట్టు బోరు కొట్టేసిన వాళ్ళు ఇలా ట్రై చేస్తున్నారు చక్కగా.
ఇలా ట్రై చేయొచ్చు. అవును, ఎందుకంటే ఆ పట్టు చీర కూడా మనం మన ఇంట్లో పెద్ద ఫంక్షన్ అయితే కొడుకు ఫంక్షన్ అలా అంటే కట్టగలం, కానీ వేరే వాళ్ళ ఫంక్షన్గా చీర కట్టలేము. ఇది సరిపోతుంది కదా, చాలా బాగుంది కలర్.
అవును అవును.
ఇవి నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది, పైతానీ బార్డర్ స్టైల్ వచ్చింది. చాలా కలెక్షన్ ఉందండి, అందుకే కొంచెం స్పీడ్గా చూపించేస్తున్నాము. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు ధర ఆ పిక్ పెట్టేస్తే తను చెప్పేస్తారు లక్ష్మి గారు, మీకు నచ్చిన దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా కొత్త డిజైన్, చాలా బాగుంది. ఇది complete light weight sari, design కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ మంచి పింక్ అండి, లావెండర్ పింక్ బార్డర్ వచ్చి మంచి పైతానీ బార్డర్, బ్లూ కలర్, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ చీరలు మీకు చెప్పాను కదా, 10,000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 10,995 నుంచి స్టార్ట్ అయ్యి 14,000 వరకు ఉన్నాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది లక్ష్మి గారు, మంచి గ్యాప్ బార్డర్ స్టైల్లో కదా, చాలా అందంగా ఉంది కలర్.
మెజంతా విత్ ఆనంద.
తర్వాత కలర్ లావెండర్ పింక్ వచ్చింది, మంచి బ్లూ, ఇది కూడా బాగుంది, మీనాకారి బుటీ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మునియా బార్డర్ వచ్చి చాలా అందంగా ఉంది, ఎవరికైనా బాగుంటుంది, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా బాగుంటుంది.
మునియా.
ప్రస్తుతం వీళ్ళ స్టోర్లో మంచి డిమాండ్ ఉన్న శారీస్ అండి ఇవి. వెంకటగిరి పట్టు డిజైన్లో ఆరణి పట్టు అంటారు దీన్ని. వెంకటగిరి చీరలు కాదు సుమా, ఆరణి పట్టు. కాకపోతే డిజైన్ మనకు చూసినప్పుడు వెంకటగిరి పట్టులా ఉంటుంది.
బెల్లా
ఇది కూడా బాగుంది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. మీరు ఒకవేళ దూరంగా ఉండి మీకు కావాలి, మీరు మంచిగా డిజైన్ చేయించుకోవాలని అనుకుంటే మాత్రం ఇక్కడే మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు. అంటే మగ్గం వర్క్ అలా మంచిగా కావాలంటే లక్ష్మి గారు కూడా మీకు కస్టమైజేషన్ ఉంటుంది.
ఆంటీ ఖాళీగా లేదా?
ప్లస్ లక్ష్మి గారిని సలహా అడిగినా కూడా చాలా మంచిగా మీకు ఐడియా కూడా చెప్తారు.
ఎవరు ఎస్బి? ఓ
నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా చాలా బాగుందండి, మంచి మిడిల్ లైట్ కలర్, ఎంత బాగుందో శారీస్, చాలా బాగున్నాయి లక్ష్మి గారు, చాలా బాగున్నాయి చీరలు.
మిమ్మల్ని వదిలేసి
పర్వాలేదు, చీరలు నలిగిపోతాయని మడత పెట్టుకోవడంలోకి వెళ్ళిపోయారు ఆవిడ.
నాకు టెన్షన్ చాలా, నలగకూడదు అస్సలు.
అవును నిజమేనండి, కొనేటప్పటికి ఎందుకంటే కొత్త వస్త్రం కదా, నలగకుండా ఉండాలి.
పసిబిడ్డని పట్టుకున్నట్టే పట్టుకోవాలి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి లావెండర్ కలర్ వచ్చింది, pink colour border. Next colour ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఆరణి పట్టు శారీస్. మీకు నచ్చిన చీరకు మీరు వెళ్ళిపోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి మంచిగా, దీనికి మగ్గం వర్క్ కావాలి అలా అనుకుంటే ఇక్కడ బాగా స్టిచ్ చేస్తారు, చాలా బాగుంటుంది. మీ అవసరాన్ని బట్టి, అంటే మీ ఫంక్షన్ బట్టి మీరు ఎక్కువ డిజైన్ చేయించుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మునియా బార్డర్లో మరొక కలర్, ఇది చాలా బాగుంది, శారీ అందంగా కూడా ఉంది.
చాలా ట్రెండ్ ఇప్పుడు ఇది.
ఇది ఒక చీర అండి, ఇది కూడా చాలా బాగుంది. నలుగుతాయని భయమేస్తుంది, ఎందుకంటే పట్టు చీరలా ఉన్నాయి కదా, నలుగుతాయని. ఇది ఏమో మళ్ళీ మీకు మునియా బార్డర్ స్టైల్లో లైట్ కలర్.
పాప మా పాప హెల్ప్ చేయడానికి ట్రై అయితే చేస్తుంది చూడు.
ఇప్పుడు దాకా మనం డార్క్ కలర్ చూసాం కదా, ఇది లైట్ కలర్. ఇందులో కలర్స్ చూపిద్దాం, మీరు ఇలా చూసుకోండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసేయండి.
మెజంతా
చాలా అందంగా ఉంది ఈ చీర.
ఎంత బాగుందో, రెండు వైపులా బార్డరు, చాలా అందంగా ఉంది ఈ చీర
డిఫరెంట్ కాన్సెప్ట్ కదా.
కదా, చాలా బాగుంది అది. చాలా అంటే తక్కువ ధరలో రిచ్గా చాలా బాగున్నాయండి ఈ పట్టు చీరలు. అంటే తన లక్ష్మి గారు అన్నట్టు కంచిపట్టు చీర కట్టి బోరు కొట్టేసి ఉంటే మీరు హాయిగా ఇలా వెళ్ళొచ్చు.
అంటే రెగ్యులర్ అదే కాన్సెప్ట్. ఇప్పుడు అది 20,000 పెట్టండి, 3,000 పెట్టండి, 2 లక్షలు పెట్టండి, సేమ్ కాన్సెప్ట్, ఒకటే స్టైలు.
అదే వస్తున్నాయి. అవును, కంచిపట్టు అన్నట్టు ఒకటే డిజైన్ వస్తుంది.
దాంట్లో వాడే జరీ అనేది డిఫరెన్స్ ఉంటుందేమో కానీ
తక్కువలో మీకు 5,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యే చీర డిజైన్ అలాగే ఉంటుంది, 75,000 రూపాయల డిజైన్ కూడా అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది.
సరే, ఇంకా పెళ్ళిళ్ళు అన్నప్పుడు ఎలాగో మనం ప్యూర్ కొంటాము, తర్వాత ఇలా తీసుకుంటే బాగుంటుందండి.
తప్పదు.
ఇది ఎంత బాగుందో చీర, బ్లూకి నెక్స్ట్ ఎల్లో అండ్ పింక్, రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
కలర్ కాంబినేషను ఎల్లో, మంచి yellow red, yellow red equal border ఇచ్చారు.
చాలా బాగుంది, బాగున్నాయండి.
ఎల్లో రెడ్
ఆరడి పట్టు, మనకి వెంకటగిరి పట్టు డిజైన్ తోటి ఆరడి పట్టు.
పట్టు క్లాత్ కంప్లీట్గా
కొన్ని కొన్ని చోట్ల అయితే ఇదే వెంకటగిరి పట్టు అని కూడా ఇస్తున్నారండి. ఇలాగే ఉంది ఫ్యాబ్రిక్, అంటే తెలియక.
కొంచెం కొంచెం ఆల్మోస్ట్. అవును, నేను కూడా వెంకటగిరి పట్టు లాస్ట్ టైం ఆఫర్లో మరీ అమ్మలేదా మనం?
అవునవును, ఇది ఇంకా బాగుంది,
కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్ కాంబినేషన్. అదే అంటాను, శారీస్ ఎక్కడైనా దొరుకుతాయి, కలర్ కాంబినేషన్సే ఇంపార్టెంట్ కదా.
చాలా బాగుంది. కలర్ అది అంతేలేండి, కలర్ ప్లస్ అది డిజైన్ అది కూడా బాగుండాలి. ఇవే చీరలు మొత్తం ఎక్కడైనా దొరుకుతాయి, కానీ కలర్ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
అసలు ఆ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత చక్కటి కలర్ కాంబినేషను. కొంచెం సూపర్ టేస్ట్ ఇష్టపడే వాళ్ళు.
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఏమొద్దు క్లాస్కు ఉండాలి చీర అంటే ఇది చాలా బాగుంది.
కొంచెం పళ్ళును కూడా చూపించు నాన్న.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది మనకి బ్లౌజు ప్లెయిన్ వస్తుంది.
అవును, ఇది ఈ కాంబినేషను
ఇది కూడా చాలా బాగుంది, క్లాస్గా హాయిగా ఉంది, చాలా బాగుంది. రెండు వైపులా కూడా చక్కటి బార్డరు, మీనాకారి బూటి, మిడిల్లో సిల్వర్ బూటి, చాలా బాగుంది.
ఇది పట్టుకుంటుండు పాప.
ఇప్పుడు పైతాని బుటీలో మరొక కలర్ అండి. పైతాని బుటీ అయితే చాలా బాగున్నాయి.
మునియా బుట్టి, మునియా బుట్టి ఏదైనా అనొచ్చు, కానీ సింగిల్ మునియా.
సారీ పైతాని కాదు, సారీ మునియా బుటీ, సింగిల్ మునియా. ఇది కూడా చాలా బాగుంది, బిగ్ బార్డర్ వచ్చింది బాగా.
ఒకవేళ కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి వీడియో కాల్ కూడా ఉంటుంది. ఇలా తీసేసుకోకపోయినా వీడియో కాల్ చేసి చూసి కూడా
అది మీరు ఒకవేళ నచ్చింది పిక్ పెట్టేయండి, పెడితే దాన్ని మీకు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు.
స్క్రీన్ షాట్ పెట్టి దాన్ని క్లియర్గా వీడియో కాల్లో చూసుకుంటే కొంచెం కాస్ట్లీ కాబట్టి
అవును, మీరు సాటిస్ఫాక్షన్గా తీసుకోవచ్చండి.
అంతే కదా.
మీనాకారి బుట్టి పట్టు బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మీకు ధర నచ్చితే హాయిగా మీరు తీసేసుకోవటమే అంతే.
క్వాలిటీ ఇంకా అసలు అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
మీరు చెప్పింది కరెక్టే, ఇలా చేస్తే చేతులు నొప్పులు అవుతాయి.
అవును, చేతులు నొప్పి పెడతాయి.
నేను ఇది ఈజీ అనుకున్నాను,
చీర వేసి చూపించడం కూడా సామాన్యమైన విషయం కాదండి. నేను ఇంతకుముందు షూట్స్ చేసినప్పుడు ప్రతిదీ కూడా ఇలా తీసుకుని వేసుకుంటూ ఉండేదాన్ని, షోల్డర్ పెయిన్ వచ్చింది, తర్వాత తగ్గించేశాను.
చూడగానే వేసుకోవాలనిపించేది.
అంటే కొన్ని కొన్ని కలర్స్ చూసినప్పుడు వేసేసుకుందాం అనిపించేది, కానీ అలా వేసి వేసి షోల్డర్ పెయిన్ వచ్చింది.
కొన్ని కొన్ని కలర్స్. అవును,
అందుకోసం బాగా నచ్చిన చీర మాత్రమే వేస్తున్నా, అన్నీ వేయట్లేదు.
అంటే ఇప్పుడు మీరు ఏం వేసుకోలేదు అంటే
ఇది కూడా చాలా బాగుంది. అయ్యో వేసుకోలేదంటే బాగాలేదని కాదు, అలా లేదండి బాబు, దేనికి అదే బాగుంది.
ఏదన్నా ఒకటి వేసుకోండి.
అన్నీ వేసుకుంటూ ఉంటే అనుకున్న కలర్లు చూపించడం మానేసి ఇక్కడ కబుర్లో ఉండిపోతాం.
అవును,
ఎన్ని ఉన్నాయండి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఒక 50-60 శారీస్ పెట్టాం. ఇంకా వీళ్ళ దగ్గర 200-300 చీర ఉంటుంది. సో డిజైన్కి ఒకటైనా మనం చూపిస్తూ ఉంటే తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువ చూపించినట్టు అవుతుందని అంతే.
500 చీరలు ఉన్నాయి ఇప్పుడు రెడీ.
అందుకే నేను వీడియో కూడా ఎక్కువ శారీస్ మీదే ఫోకస్ చేయిస్తున్నా, మనుషుల మీద కంటే కూడా.
అవును అవును,
ఇది కూడా చాలా బాగుంది, ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్న ఫీల్ రావాలి కదండి.
రావాలి రావాలి.
అన్నీ బాగున్నాయి. ఇది చాలా బాగుందండి.
అయ్యో ఎంత దూరంలో ఉండి మన మీద ఎంతో నమ్మకంతో వేలకు వేలు పెట్టి మరి.
అదే కదా నమ్మకంతో ఇప్పుడు ఎక్కడో అమెరికాలో ఉండి, లేకపోతే బెంగళూరులో ఉండి, మెడ్రాస్లో ఉండి, అలా ఏంటంటే మన వీడియో చూసి కొంటున్నారు.
అవును,
అటువంటప్పుడు కొంచెం శారీ విషయంలో శ్రద్ధ తీసుకుందామని అంతే. ఇది కూడా చాలా బాగుందండి. కొన్ని కొన్ని కలర్స్ మీరు అన్నట్టు లక్ష్మి గారు భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా ప్లెజెంట్. అసలు ఆ బార్డర్ ఎంత అందంగా ఉంది.
ఇది చాలా బాగుంది. కొన్ని కలర్లు అయితే చూపు తిప్పుకోలేమండి, అంత బాగున్నాయి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుంది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, మంచిగా ఉంది. మిడిల్లో light colour shade peach pink వచ్చింది, చక్కగా ఎల్లో గ్యాప్ బార్డర్.
బెల్లారాము
ఇది కూడా బాగుంది. అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. అయితే డార్క్ లేకపోతే లైట్లు మంచి షేడ్లో ఉండి చాలా బాగున్నాయి.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి,
ఇది కూడా చాలా బాగుంది, బార్డర్ బాగుందండి.
ఎంత చక్కటి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ కదా.
లైట్ ఆనియన్ పింక్లో దీనికి మంచి ఆరెంజ్ ఇచ్చారండి, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, రెండు వైపులా బార్డర్ వచ్చి చాలా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. 10,900 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 14,000 వరకు ఉన్నాయి. మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు మీకు రేట్ చెప్తారు. అలాగే మీరు సెలెక్ట్ చేసుకున్న చీర వీడియో కాల్లో చూసుకుంటానంటే కూడా మీరు చక్కగా చూసుకుని, అంటే కాస్ట్లీ చీర కాబట్టి, చిన్నవంటే మనం ఏదో నచ్చింది తీసేసుకుంటాం, కానీ ఇంకొకసారి చూడాలనుకున్నా కూడా మీరు నచ్చిన చీర చెప్పండి, వీడియో కాల్లో చూపిస్తారు. ఇది కూడా బాగుంది. బార్డర్ వచ్చి అంతా కూడా చిన్న మీనాకారి బుట్టి వచ్చిందండి.
ఇది వేసాము ఆల్రెడీ.
మిడిల్ అంతా కూడా చాలా దగ్గర దగ్గరగా చెక్స్.
ఇది ఇందాక వేస్తే ఆ కస్టమర్ తీసుకున్నారు.
రెడ్ అయితే ఇంక అసలు మామూలుగా లేదు, ఎంత బాగుందో రెడ్. రెడ్ అండ్ ఎల్లో అనుకుంటుంది. అయ్యో నేను ఓపెన్ చేసేసాను,
ఏం కాదు ఏం కాదు, ఇందాక మనం వేసాము, వేస్తే వాళ్ళు ఎవరో తీసుకున్నారు.
చాలా బాగుంది. అడిగారు. అవును, ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఈ కలర్ కాంబినేషన్ కూడా
ఇది కూడా చాలా బాగుందండి.
మంచి కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అంతే కదా.
రెండు వైపులా బార్డర్ వచ్చింది, మిడిల్లో జరీ అండ్ గోల్డ్ బూటీ వచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే వెంకటగిరి పట్టు డిజైన్లో ఆరణి పట్టు అని వస్తుంది. చాలా సాఫ్ట్గా, అంటే లైక్ ఇంక వెంకటగిరి పట్టులానే ఉంటుంది. చాలా బాగున్నాయి. 10,950 నుంచి స్టార్ట్ అయ్యి 14,000 వరకు ఉన్నాయి. మీకు ఇందులో నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ ఏదైనా ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి, ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే మీరు ఏదైనా మగ్గం వర్క్ కొంచెం డిజైనర్గా వెళ్తాను అని అనుకుంటే మాత్రం మీకు చక్కగా ఇక్కడే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. నా బ్లౌజులు చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అంటే చిన్న చిన్న బ్లౌజులు డైలీ వేర్ అని కాకుండా కొంచెం స్పెషల్గా మీకు ఇంట్లో పెళ్లి ఫంక్షన్ ఉంది, లేకపోతే ధోతి ఫంక్షన్ ఉంది, లేకపోతే చీర కట్టే ఫంక్షన్ ఉంది, ఎక్కువ బ్లౌజులు మంచి డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఇక్కడ ఏంటంటే లక్ష్మి గారు చక్కగా ఫోటో చూసి కూడా చెప్పేసి మెజర్మెంట్స్ అలా కుట్టించేస్తారు. మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నా. అలా మీకు ఏదైనా నచ్చింది ఉంటే కనుక వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి చక్కగా వారికి పంపించి శారీని మీరు డిజైన్ కూడా, బ్లౌజ్ కూడా ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా సబ్స్క్రైబర్లకి thanks చెప్పడానికి వస్తారా రారా? చీర మడతెట్టుకుంటారా? ఇట్లండి, ఆవిడ చీరలు మడతెట్టుకుంటుంది, ఏం చెప్పాలి చెప్పండి. Thank you so much. Next చీరలతో మళ్ళీ కలుద్దాం. ఆవిడకి ఏంటంటే చీరలు నలిగిపోతాయన్న బెంగే ఎక్కువ ఆవిడకి. ఇప్పుడే కాదు, ఏ పట్టు చీర తీసినా దాన్ని మడతెట్టి దాచేదాకా ఆవిడకి మనశ్శాంతి ఉండదు. సో ఏం లేదండి, కాస్ట్లీ చీరలు కదా, కుప్ప కింద పోసేస్తే నలిగిపోతాయి అంతే. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.